మొత్తానికైతే 5 బ్లౌజులు లాంగ్ ఫ్రాకు కుట్టేశానండి. ఇంట్లో పని అయ్యేసరికి 11:30, పావుతక్కువ 12 అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అప్పుడైతే వచ్చి కటింగ్ కూర్చున్నానండి. కటింగ్ కూర్చొని 5 బ్లౌజులు కట్ చేసుకున్నాను. అలాగే ఫ్రాకు కట్ చేసేసాను. ఇంకా ఎండ బాగానే కొడుతుందండి. ఇన్నిసార్లు ఎండ అని చెప్తున్నానంటే ఇక్కడ ఏ రేంజ్లో ఎండలు ఉన్నాయి అనేది మీరు గమనించగలరు. అయినా సరే పందెంలో ఓడిపోకూడదు అనేసి నేను కుట్టానండి. ఇంకా నెక్స్ట్ ఏంటి, మా తమ్ముడు 500 ఇస్తున్నాడా లేదా, పందెంలో అయితే గెలిచాను కదా. మా తమ్ముడు వచ్చిన తర్వాత పని నుంచి మీ ముందే అడుగుతా, నేను గెలిచాను కదా, 5 బ్లౌజులు కుట్టాను, లాంగ్ ఫ్రాక్ కుట్టాను, మళ్ళీ ఫ్రిల్స్ పెట్టడం ఎంత లేట్ అయ్యిద్ది ఫ్రెండ్స్. ఇంకా అయినా సరే మిషన్ మీద నుంచి లేకుండా నాన్ స్టాప్ కుట్టానండి. ఇంకైతే మా తమ్ముడు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో 500 ఇస్తున్నాడు లేదు మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.